రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వనవాసంలో సుందరమైన పంచవటిలో నివసిస్తూ ఉన్నారు. గోదావరి తీరం, తామర పూలతో నిండిన జలాశయాలు, పక్షుల కిలకిలారావాలు, తులసి, నిమ్మ చెట్లు, ఆ ప్రదేశం స్వర్గంలాగా ఉండేది. సీతాదేవి ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో దీపం వెలిగించి రాముడి పాదాల దగ్గర పుష్పాలు సమర్పించేది. అక్కడే మొదటిసారిగా రావణుడు తన చిత్రచరసేన ద్వారా మైథిలి అందాన్ని విని ఆశ్చర్యపోయాడు. ఒకరోజు రావణుని చెల్లి శూర్పణఖ పంచవటిలో రాముడిని చూసి మోహించి సీతను అవమానించింది. లక్ష్మణుడు ఆమె ముక్కు, చెవులు కోసేశాడు. ఆ రక్తం నేలమీద పడి దేవతలను కదిలించింది. శూర్పణఖ కన్నీటి రగడతో లంకకు వెళ్లి, అన్నయ్యా, రాముడు అనేవాడి భార్య సీత దేవతల సౌందర్యానికే సవాల్ చేసే రూపముంది అని చెప్పింది. ఆ మాటే రావణుని హృదయంలో మోహాగ్నిగా వెలిగింది. రావణుడు ఆ మాటలు విన్న వెంటనే ఆలోచనలో మునిగిపోయాడు. ఏ సౌందర్యమైతే నా చెల్లిని క్షమించకుండా కోపం తెప్పించగలదో, ఆ సౌందర్యం ఎంత అపూర్వమై ఉంటుందో. ఇలా అనుకుంటూ అతని మనసు మాయలో మునిగిపోయింది. ఇక్కడి నుంచే సీతా అపహరణం అనే మహాపాపానికి విత్తనం నాటబడింది. రావణుడు తన దుష్ట మేధతో మారీచుడిని కలుసుకున్నాడు. నువ్వు బంగారు మృగంలా మారి సీతను ఆకర్షించు అని చెప్పాడు. మారీచుడు ముందుగా నిరాకరించాడు. కాని రావణుని ఆగ్రహం చూసి అంగీకరించాడు. పంచవటి సమీపంలో సీతాదేవి రాముడితో కూర్చుని ఉండగా ఆ బంగారు మృగం కనబడింది. సీతాదేవి ఆశ్చర్యంగా చిరునవ్వుతో, రామా, ఎంత అందమైన జంతువు! దీన్ని నాకు తెచ్చి ఇవ్వు అని అడిగింది. సీతాదేవి ఒక క్షణం లోక సౌందర్యాన్ని చూసి ఆనందపడింది. కాని ఆ క్షణమే విధి తన వల వేయడం ప్రారంభించింది. లక్ష్మణుడు సందేహపడ్డాడు. అక్కా, ఇది మాయ అయి ఉండవచ్చు అని అన్నాడు. కాని సీతాదేవి తన మమతతో, రాముడిపై విశ్వాసంతో, నాకు ఇష్టం రామా అని మృదువుగా చెప్పింది. ఆ వాక్యమే సీతను విధి చక్రంలోకి నెట్టింది. రాముడు బంగారు మృగం వెనుక పరుగెత్తాడు. లక్ష్మణుడు సీతతో ఉన్నాడు. అప్పుడే మృగం చావుతూ, హా సీతా, హా లక్ష్మణ అని రాముడి స్వరంలో కేకవేసింది. సీతాదేవి ఆ కేక విని భయంతో కన్నీరు పెట్టుకుంది. లక్ష్మణ, నీ అన్నయ్యకు ప్రమాదం అని వేడుకుంది. లక్ష్మణుడు రాముడి ఆజ్ఞను ఉల్లంఘించి వెళ్ళాడు. ఆ క్షణమే రావణుడు తన సువర్ణ రథం మీద మాయరూపంలో పంచవటికి చేరాడు. అది వసంతకాలం. తామర పూల మధ్య సీతాదేవి రాముని జ్ఞాపకాలతో తులసి పూజ చేస్తూ కూర్చుని ఉంది. ఆమె ముఖం సూర్యకాంతిలో తేజంగా మెరిసింది. రావణుడు ఒక క్షణం మాటలు కోల్పోయాడు. ఇది మానవ సౌందర్యం కాదు.
ఇది దివ్య మోహం అని అనుకున్నాడు. అతని కన్నులు మోహం, ఆశ, అధికారం అన్నీ కలిపి మండుతున్న అగ్నిలా మారాయి. రావణుడు భిక్షువు రూపంలో సీత ముందు నిలబడి, అమృత స్వరూపిణి, భిక్షాం దేహి అని అన్నాడు. సీతాదేవి పవిత్రతతో, గౌరవంతో అతనికి ఆహారం ఇచ్చేందుకు బయటకు వచ్చింది. అప్పుడే రావణుడు తన అసలు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. దశముఖంతో అగ్నివలయంలా గర్జిస్తూ, నీవు లంకాధిపతి భార్యవవాలి అని అన్నాడు. సీతాదేవి ఒక క్షణం భయపడి వెంటనే నిలబడి ధైర్యంగా అన్నారు, నేను రాముని భార్య. నిన్ను చూసిన ఈ కళ్లే పాపంగా మారిపోతాయి. నన్ను తాకిన నీ చేతులు అగ్నిలో కాలిపోతాయి. రావణుడు కోపంతో కేకవేసి సీతను పుష్పక విమానంలో ఎత్తుకెళ్లాడు. ఆకాశంలో ఎగిరిపోతున్నప్పుడు సీతాదేవి హా రామ, హా లక్ష్మణ అని విలపించింది. ఆ విలాపం ఈ భూమి గాలి లోకమంతా కంపింపజేసింది. లంకలోని అశోకవనంలో సీతాదేవి బంధించబడింది. ఆమె చుట్టూ రాక్షసులు ఉన్నా ఆమె హృదయంలో మాత్రం రాముని రూపం నిత్యం. ప్రతి రాత్రి చంద్రుణ్ణి చూసి కన్నీరు పెట్టుకునేది. రావణుడు ప్రతిరోజు వచ్చి ఒత్తిడి పెడుతుండేవాడు. కాని సీతాదేవి మాత్రం ఒక్క మాటే చెబుతూ ఉండేది, రాముడు వస్తాడు, ధర్మం గెలుస్తుంది. ఆ మాటే ఆమె ఆత్మ, ఆ ప్రాణం, ఆ పుణ్యం. సీతాదేవి అశోకవనంలో ఖాళీ నేలపై కూర్చునేది. బంగారు మలను గెలిచిన రావణుడు కూడా ఆమె ఒక్క మట్టి రేణువుల పోలికలో అత్యున్నతి చూడలేకపోయాడు. ఆశ్రయం లేని చెట్టు కింద కలవరపరిచే కన్నీళ్లతో రాత్రింబవళ్లు తులసి మాల నిర్మించేది. బయట కనిపించేది బంధం, అయితే లోపల వెలిగేది భక్తి, ధైర్యం, దేవునిపై విశ్వాసం. ఆమె జపించే రామనామమే అశోకవన మార్గాలు లోకాల్లో బ్రహ్మాండ సత్యాన్ని ప్రతిధ్వనించేలా మారింది. రోజూ రావణుడు రావడం, సీతను ఒప్పించే ప్రయత్నం చేయడం, దీని వెనక నిజానికి మోహం మాత్రమే కాదు, తన శక్తుల మీద విశ్వాసంపైన ఒక పరీక్ష. ప్రపంచాన్ని గెలిచినవాడు ఒక స్త్రీ హృదయాన్ని గెలవలేకపోయాడు. సీతను ఎంతగా హింసించినప్పటికీ తన లోపల ఆత్మసాక్షి శపిస్తున్న ఆవేదనను తప్పించుకోలేకపోయాడు. ఎందుకు నా మాట వినడం లేదు? నేనే ఈ ప్రపంచానికి మహాస్వామిని అని గర్జించినప్పుడు చెట్లు కూడా నీ లోపే నీ శాపం ఉంది అనేది చెప్తున్నట్లు అనిపించేది. సీతాదేవి అక్కడ ఉన్న జీవాలకే కాదు, దేవలోకానికి కూడా సందేశమే. పరమధర్మాన్ని నిలబెట్టడం అంటే సహనం, విశ్వాసం, అచంచలమైన ప్రేమ.
ఆమె కళ్ళు తరచూ ఆకాశాన్ని చూస్తూ, రామా, నన్ను మరచిపోలేవు కదా అని ప్రార్థించేది. ఆమె లోపల ఉన్న జ్వాల బయట వేల్తున్న అగ్నికంటే ఘనమైనది. అందుకే తిరిగి వచ్చిన రాముని ముందు ఆమె అగ్ని పరీక్షకు సిద్ధమై నిలబడింది. ఆ పరీక్ష ఆమె భయానికి కాదు, లోకానికి ధర్మం పాఠం చెబితే నేనే సీతానని చూపించడానికే. అశోకవనం తోటలో బంధించబడిన సీతాదేవికి ఆలోచనలో మాత్రం స్వేచ్ఛ. ఓ మట్టిరేణువైన నేను అని కాదు, ఓ జగతికి తల్లి అయిన నేను అన్న భావం ఆమెను నిలబెట్టింది. ప్రతి ఉదయం ఆమె పుష్పాలను రాముని జ్ఞాపకంతో సమర్పిస్తూ తనను తాను దేవతా శక్తితో బంధించేది. నేను రాముని భార్య మాత్రమే కాదు, ధర్మానికి రూపం. అది ఆమె అంతరంగగానం. రావణుడు వేదాలు చదివినవాడు, తపస్వి, భక్తుడు కూడా. కాని ఒక వ్యామోహం ఎలా మనస్సును అంధం చేస్తుందో రావణుడే దానికి ఉదాహరణ. సీతాదేవి సౌందర్యాన్ని చూసి ఆమెను చిన్నచూపు చూడాలనుకున్న క్షణం అతని జ్ఞానం కూడా అవకతవకలకి పడిపోయింది. కోపం, స్వార్థం, కామం మూడు కత్తులతో తన కీర్తిని తానే చిందించాడు. ఒకరోజు హనుమంతుడు అశోకవనాన్ని కనుగొన్నాడు. సీతాదేవి వికసించిన ముఖం కన్నీటితో చెదిరినా హనుమంతుడి దర్శనం చూసిన క్షణమే వెన్నెలలా పుమ్మరిచింది. హనుమాడు తన హృదయంలో రాముని మొసలి ముద్రని చూపాడు. అది చూసిన సీతాదేవి ఎంతకాలమైనా సరే రాముడు వస్తాడు అని తిరిగి ధైర్యమిచ్చింది. ఆమె మొట్టమొదటిసారి భయానికి బదులు ధైర్యంతో గాలి పీల్చింది. రాముని, లక్ష్మణుని వానరసేన అనుకోని ధైర్యంతో లంక వేగంగా నాశనం వైపు నడిచింది. రావణుడు యుద్ధంలో కఠినంగా పోరాడినా ధర్మానికి ఔషధం లేదు. రాముడే ధర్మధ్వజం, నేనే అధర్మరూపం అని చివరికి రావణుడు తనపైనే యుద్ధానికి పిలిచాడు. వాల్మీకి మహర్షి వర్ణించినట్లు అక్కడ ఉన్న గాలి కూడా సీతారాముల బంధాన్ని ఆశీర్వదించేదే. సీతాదేవి భయం కాదు, ధర్మానికి రూపం. రావణుడు సౌందర్యాన్ని చూశాడు, కాని సీతాదేవి దైవత్వాన్ని చూసే దృష్టి అతనికి లేదు. అందుకే అతని పతనం మొదలైంది.